భూమిపై ఉన్న ప్రతి జీవికి భయం కలిగించే ఒక జీవి ఉంది. అది నెమ్మదిగా నడుస్తుంది. కాని దాని ఒక్క కాటు చాలు, జీవితం ఆగిపోతుంది. అది పాము. మనిషికి పాములంటే భయం. కాని నీకు తెలుసా, పాములు మనిషిని కన్నా మంచి జీవులు. వాటి జీవితం, వాటి ఆహారం, వాటి శక్తి అన్నీ రహస్యమే. ఈరోజు మనం పాముల ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాం. అవి ఏమి తింటాయి? ఎట్లా బతుకుతాయి? ఎందుకు దాడి చేస్తాయి? చూద్దాం. పాములు ఎక్కడుంటాయి? పాములు భూమిపై ప్రతి ఖండంలో ఉంటాయి. అంటార్క్టికా తప్ప మిగతా అన్ని చోట్ల. వాటి జీవితం తాపన ఆధారంగా ఉంటుంది. పాములకు స్వంతంగా వేడి ఉత్పత్తి చేయలేవు. అందుకే అవి సూర్యరశ్మిలో వేడి తీసుకుంటాయి. రాత్రిళ్ళు చల్లగా ఉన్నప్పుడు గుహల్లో దాగుతాయి. ప్రతి పాముకి తన పరిసరాలకే సరిపోయే శరీర నిర్మాణం ఉంటుంది. ఎడారిలో ఉన్నవి ఇసుక రంగులో, అడవిలో ఉన్నవి పచ్చగా. ప్రకృతిలో కాంఫ్లేజ్ మాస్టర్స్. ములు ఏమి తింటాయి? ఇప్పుడు అసలు ప్రశ్న, పాములు ఏమి తింటాయి? జవాబు ఆశ్చర్యం కలిగిస్తుంది. చిన్న పాములు తేనెటీగలు, పురుగులు, కప్పలు తింటాయి. పెద్దవి ఎలుకలు, కుందేళ్లు, పక్షులు, చిన్న జంతువులు కూడా మింగేస్తాయి. కొన్ని పెద్ద పాములు పీథాన్, అనకోండా లాంటివి మేకలు, జింకలు లాంటివి కూడా మింగగలవు. పాములకు పళ్ళు కరచడానికి కావు, అవి మింగడానికి మాత్రమే. అందుకే అవి జంతువును పూర్తిగా మింగేస్తాయి. తర్వాత 7 నుండి 10 రోజుల వరకు ఆహారం అవసరం ఉండదు. విషపూరిత పాములు. ప్రపంచంలో సుమారు 3000 పాముల జాతులు ఉన్నాయి. వాటిలో కేవలం 15% పాములు మాత్రమే విషపూరితాలు. అంటే ఎక్కువ పాములు మనిషికి హానికరం కావు. విషపూరిత పాములు తమ విషాన్ని ఆహారం కోసం మాత్రమే ఉపయోగిస్తాయి. మనుషుల మీద దాడి చేయడం స్వీయ రక్షణ. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనవి కింగ్ కోబ్రా, విషపురాజు, black mamba, Russell viper, krait, inland taipan. ప్రపంచంలోనే అత్యంత విషపూరితం. వాటి విషం జంతువుల రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. దాంతో జీవి చనిపోతుంది. పాముకు భోజనం సిద్ధమవుతుంది. పాములు ఎలా కదులుతాయి? పాములకు కాళ్లు లేవు, కాని అవి అత్యంత వేగంగా కదులుతాయి. వాటి చర్మం కింద పొడవైన కండరాలుంటాయి.
వాటిని ఒకదానిపై ఒకటి మడతపెట్టి పాములు ముందుకు స్లైడ్ అవుతాయి. దీని వేవ్ మోషన్ అంటారు. అవి నేల, చెట్లు, నీరు ఎక్కడైనా కదలగలవు. కొన్ని పాములు ఈదగలవు. కొన్ని చెట్లపైకి ఎగబాకుతాయి. కొన్ని గాలిలో గ్లైడ్ కూడా చేస్తాయి. పాముల చర్మం రహస్యం. పాముల చర్మం ప్రకాశవంతంగా ఉంటుంది కదా, అది చర్మం కాదు, అది స్కేల్ కవచం. వాటిని రక్షించే సహజ ఆర్మర్. ప్రతి కొద్ది నెలలకు పాములు తమ పాత చర్మాన్ని తీసివేస్తాయి. దానికి పేరు స్కిన్ షెడ్డింగ్. అది పాముల పునర్జన్మలాంటిది. కొత్త చర్మంతో కొత్త జీవితం. పాములు ఆధ్యాత్మిక రహస్యం. హిందూ పురాణాలలో పాములు దైవిక శక్తికి చిహ్నం. శివుడు గళంలో నాగు ధరించాడు. విష్ణువు శేషనాగపై విశ్రాంతి తీసుకుంటాడు. పాము అనేది జ్ఞానం, శక్తి.